హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో మన ఊరు మన శివన్న కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6వ వార్డు కౌన్సిలర్ పెద్దిరెడ్డి నారాయణమ్మ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా పొదిలి రోడ్డులోని దద్దలమ్మ ఆలయంలో పూజా కార్యక్రమంలో దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. అనంతరం 6వ వార్డులో గడప గడపకు తిరిగి జగనన్న చేసిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రజల్లో మమేకమై ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆ వార్డులో పర్యటించి గడప గడపకు తిరిగి జగనన్న చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నామని అన్నారు. అలాగే బూచేపల్లి కుటుంబం ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సేవ చేయడమే మా లక్ష్యమని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో దర్శి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ 6 వార్డు కౌన్సిలర్ పెద్దిరెడ్డి నారాయణమ్మ, నారాయణరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బస్ బస్.